కోతుల బెడద ఉన్న ప్రాంతాల్లో ఈ యొక్క పంటకి ముళ్ళు ఉంటాయి కాబట్టి కుసుమ పంట ముళ్ళ ఉంటాయి కాబట్టి ఈ అడవి పందుల బెడద ఉన్న ప్రాంతాల్లో ఈ యొక్క పంట మంచి ఆప్షన్ అన్నమాట. ఈ విధంగా మరి అలాగే ఈ యొక్క మనము మొక్కల సాంద్రత చూసుకున్నట్లయితే ఇది కూడా వరుసల మధ్య నలభై ఐదు సెంటీమీటర్ల దూరం, మరి అలాగే మొక్కల మధ్య పది సెంటీమీటర్ల దూరం మనం పెట్టుకొని ఇది విత్తుకున్నట్లయితే మనకి ఇది నూట పది నుండి నూట ముప్పై రోజుల లోపల చక్కగా వచ్చి పంట మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉందండి. ఇది కూడా ఆరు నుండి ఎనిమిది క్వింటాల వరకు మనకి దిగుబడినిస్తుంది విత్తన దిగుబడి. మరి ఇదివరకు కాలంలో రైతు సోదరులు ఈ పంటకి కాస్త అభ్యంతరం చూపేవాళ్ళు, ఎందుకంటే దీనికి ముళ్ళుంటాయి, కోత సమయంలో రైతు సోదరులకు ఇది మరి కొంచెం కోసే వారికి ముళ్ళ ద్వారా కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ర్యాషెస్ వస్తూ ఉంటాయి అని చెప్పి చాలా ఈ యొక్క పంట వైపు మొగ్గు చూపేవాళ్ళు కాదు. మరి ఒక రైతు సోదరులకు ఒక మంచి వార్త ఏంటనంటే మనకి మల్టీ కట్ హార్వెస్టర్ అంటే ఏ పంటనైనా కోసే హార్వెస్టర్ ఉంది, దాంట్లో ఎటువంటి మాడిఫికేషన్ చేసుకోకుండా డైరెక్ట్గా మనము నేరుగా ఈ పంటని కూడా అంటే కుసుమ పంటని కూడా మల్టీకట్ హార్వెస్టర్ మెషిన్ ద్వారా మనము కోత కోసుకొని అదే నూర్పిడి చేసి డైరెక్ట్గా మనకి గింజను అనేది అందజేస్తూ ఉంది. ఈ యొక్క అవకాశం మనకు కలిగింది కాబట్టి మరి అలాగే మరి ఇతర ప్రాబ్లమ్స్ వేరే పంటలు పండని చోట మరి ఈ పంట ఒక మంచి ఆప్షన్గా మరి రైతు సోదరులకు మంచి దిగుబడి రాబడినిచ్చే పంటగా మరి రైతు సోదరులు ఈ యొక్క పంటని గమనించాలి.